అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ముందస్తుగా వసతి అక్కాంబినేషన్ బుక్ చేసుకునేవారు వసతి కోసం తిరుమల కొండ మీద సిఆర్ఓ ఆఫీసు వద్ద ఉదయం 6 గంటల లోపు నమోదు చేసుకుంటే 1-3 గంటల్లో గది కేటాయింపు. ఉదయం 8 గంటల తర్వాత నమోదు చేసుకుంటే 3-5 గంటలు పట్టే అవకాశం. సిఆర్ఓ వద్ద పెద్ద స్క్రీన్పై స్టేటస్ తనిఖీ చేస్తూ ఉండండి. స్క్రీన్పై మీ కేటాయింపు నెంబర్ కనిపించిన తర్వాత మీకు 15 నిమిషాల్లో మీకు మెసేజ్ వస్తుంది. మీకు వచ్చిన మెసేజ్లో కేటాయించిన కాటేజ్ కాంప్లెక్స్లోని సబ్ ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళండి. మొత్తం చెల్లించి రూమ్ తాళాలు పొందండి. మీకు రూమ్ కేటాయించిన 2 గంటల లోపు రూమ్ తీసుకునే పక్షంలో ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది. గది కేటాయింపు కంప్యూటర్ ద్వారా జరుగుతుంది. ఎవరైనా రూమ్ ఖాళీ చేస్తే ఆ రూమ్ మీకు కేటాయించబడుతుంది. ఒక వ్యక్తికి గదులు ఇవ్వడం జరగదు. వీరు కొండ మీద యాత్రికుల వసతి సదుపాయం వద్ద లాకర్ తీసుకోగలరు. కౌంటర్లు ఉదయం 5 గంటలకు ఓపెన్ చేస్తారు మరియు ఆటోమేటిక్ ద్వారా గదులు నిండిన తర్వాత మూసివేయబడతాయి. మధ్యాహ్నం తర్వాత గదులు పొందడం కష్టం. అందువలన భక్తులు ఉదయమే 6 గంటల లోపు సిఆర్ఓ ఆఫీసు దగ్గరికి వెళ్ళడం మంచిది.